ఒక సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ వేయండి పూలు. ఓ కలసమ బ్రహ్మ ప్రియంతమా ప్రాజ్యం వచ్చన్నవ్యా భవతలోకం నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమయ కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం బ్రహ్మత్వం ప్రజాపతి హేతుం తదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభోర్భవస్రవరో హిరణ్యవర్ణాభరణీం సువర్ణరైతస్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ గంగాదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కొబ్బరికాయ ఇవ్వండి.
ఎక్కడైనా అక్కడ
ప్రియాయ నమః. ధ్రువంతే రాజావరుణో ధ్రువంతేన బృహస్పతే ధ్రువంత ఇంద్రచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతమైశ్వర్యమస్తు దీర్ఘమాయుః. ఓం నమో అగ్రమే అవధవ్యాసంధరోపగం భవ. నమో బలాయ నమో బలప్రమదరాయ నమో మనోన్మనాయ నమః. ఆకలశేషు దావతే పవిత్రే పరిశిచ్యతే ఉగ్ధేరగ్నేశ వర్ధతే ఆపో వా ఇదగం సర్వం స్వభూతాన్యాప అన్నమాపమృతమాప సమ్రాడాప విరాడాప చందాగుష్యాపో యజోగుష్యాపో సత్యమాపో కలశవే సర్వగ్నే అవధవ్యాసందరోపగం భవ. ఆకలశేషు మనే బాహుభ్యాముతే నమః యాతస్య ఉతమా శివం భవోవదే దరుః శివా శరవ్యా యాతమతయానో రుద్రపడయా యాతే రుద్రశివాతనూర ఘోరా పాపకాసనే తయా నస్తు గవాసంతమయా గిరి సంతాపచాగజైః.
సమాధుల మీద పెడితే తప్పు కదా. అన్ని సమాధులు జగన్మోహన్ రెడ్డి వారిని మనం చూస్తాం కదా. కాబట్టి అంత ఫోటోలు పిచ్చి ఉంది. ఆ పిచ్చికి ఏంటంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్లో మాకు 1 కోటి రూపాయలు అయిందని కొంతమంది, మాకు 13 కోట్లు అయిందని కొంతమంది, మాకు 20 కోట్లు అయిందని ప్రతి ఒక్కరూ నిన్న శ్వేతపత్రంలో చెబుతుంటే సిగ్గనిపించింది. నీ ఫోటోలు పిచ్చికి వేలాది కోట్లు తగలబెట్టారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మన అందరికీ కూడా ఆ భూ యాక్ట్ తీసుకొచ్చారు, భూ రక్షణ చట్టం. ఆ చట్టంలో ప్రతి ఒక్కరు కూడా మన భూమి మన చేతిలో ఉంటుంది, లేకపోతే మన భూమి వాళ్ళ చేతిలో ఉండేది. ఇవన్నీ కూడా అనుకునే మనం చేసాం. అలాగే ఇసుక కూడా ఉచితంగా ఇసుక కూడా తీసుకొని, అలాగే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా వేలాది రూపాయలతో కొనుక్కోకుండా ఉచితంగా ఇసుక ఇవ్వడం కూడా మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా మనం అందరం కూడా ఒక్కొక్కటికి ఒకటి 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 ఖచ్చితంగా చేస్తాం. ఎందుకనంటే మన దగ్గర ప్రజెంట్ ఇంతకు పూర్వం చంద్రబాబు నాయుడు గారు ఒక పట్టాలు ఎక్కించారు ట్రైన్ని.
రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక పట్టాలు ఎక్కిస్తే దాన్ని పూర్తిగా నాశనం చేశారు. మళ్ళీ మన గాడిలో పెట్టాలి. రాష్ట్రం బాగుపడాలంటే కనీసం రాజధాని లేని రాష్ట్రం ఏదంటే మనదే. అలాంటి రాజధాని లేని రాష్ట్రానికి ఈరోజు అమరావతి రాజధానిగా చేసుకొని కేంద్రం నుండి నిధులు తెప్పించుకొని ఈరోజు కేంద్రం కూడా నిధులు మేము ఇస్తాం, మీరు కట్టండి, మేము ఇస్తాం, పోలవరం నిర్మించండి, మేము ఇస్తాం, అమరావతిని పూర్తి చేయండి అని పరిస్థితికి వచ్చారు అని అంటే చంద్రబాబు నాయుడు గారి చాకచక్యమే వాళ్ళందరికీ కూడా అర్థమైంది. ఇంత నాయకుడు ఖచ్చితంగా ఇంతకు పూర్వం మనం ఎన్టీ రామారావు గారు 83లో ఉన్నప్పుడే 9 నెలల్లోనే అనితర సాధ్యమైనటువంటి విజయం సాధించారు, ముఖ్యమంత్రి అయ్యారు అనుకున్నాం మనం ఆ రోజు. అది అమోఘం, నా భూతో నా భవిష్యత్తు అనుకున్నాం. మొన్న 164 సీట్లు వచ్చి ప్రపంచం అయింది. ఇది ప్రజా ప్రభుత్వం. ప్రజలు తమ నాయకుణ్ణి దగ్గరుండి ఎన్నుకొని చంద్రబాబు నాయుడు గారు అయితేనే ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో పిల్లలు బాగుపడతారు, మనకు భవిష్యత్తు ఉంటది, మనందరం కూడా బ్రతకగలమని అందరూ అనుకొని రాత్రి 11, 12 దాకా క్యూ లైన్ లో ఉండి ఓట్లు వేసి గెలిపించిన మన ప్రభుత్వం ఇది. మనందరం కలిసి, అందరం కలిసి మెలిసి ఉండి మనం ఇది ఖచ్చితంగా అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ అంటేనే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఉండగా రైతులు ఎక్కడా కన్నీళ్లు పెట్టరు. రైతు ప్రభుత్వం ఇది. కాబట్టి అందరూ కూడా మీకెవరికి ఎప్పుడు ఏ సమస్య ఉన్నా మేము అందుబాటులో ఉంటామని మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈరోజు మీరందరూ కూడా రైతులందరూ ఇక్కడికి వచ్చినందుకు మరొక్కసారి మీ